30 రోజుల్లో ఇంగ్లీష్ మాట్లాడేసేయండి అని చెబుతూ ర్యాపిడెక్స్ స్పీకింగ్ కోర్స్ బుక్స్ లోగడ బస్టాండ్లో అమ్ముతూ ఉండేవాళ్ళు. అంటే 30 రోజులు అనేది అక్కడ బజ్ వర్డ్. అదే ఇప్పుడు ఏపీ రాజకీయాల్లో చూస్తే గనక 25 సంవత్సరాల కూటమి అనేది ఎక్కువ ట్రెండ్ చేయడానికి టీడీపీ నాయకత్వం ట్రై చేస్తూ ఉంది. ఇక 25 ఇయర్స్ అనేది బజ్ వర్డ్. విజన్ 2047తో మోడీ పనిచేస్తున్నారని, అప్పటికి అసలు దేశానికి ప్రపంచానికి దిక్కు మొక్కు అన్ని ఆంధ్రప్రదేశే అవుతుంది అని చెప్పడంతో పాటు రాజకీయంగా ఈ కూటమి సుదీర్ఘకాలం ఉండిపోతుంది అనే ఇంప్రెషన్ ఇవ్వడానికి చంద్రబాబు పదే పదే ట్రై చేస్తూ ఉంటే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కూడా ట్వీట్లు చేయడం చూసాం. మోడీ ఏపీ వస్తున్న ప్రతిసారి సుదీర్ఘకాలం కూటమి, పాతికేళ్లు కూటమి లాంటి మాట వినిపించడమే కాదు, చంద్రబాబు మహారాష్ట్రలో గెలిచినట్టుగా గెలుస్తాం, బీహార్లో గెలిచినట్టుగా గెలుస్తాం లాంటి పోలికలు కూడా తేవడం ఆల్రెడీ విన్నాం, చూసాం. వచ్చే నెలలో బీహార్ ఎన్నికల్లో కనుక if in case NDA కూటమి గెలిస్తే అదిగో అక్కడ గెలిచారు, ఇక్కడ ప్రభంజనం కంటిన్యూ అవుతుంది అనే ప్రచారం మరింత ఉప్పొంగి ఉత్సాహంగా కంటిన్యూ అవుతుంది. ఇదంతా సరే, ఇంతకీ మిగతా రాష్ట్రాల్లో కూటమి కంటిన్యూ కావడానికి ఏపీలో కూటమి సర్వైవల్కి అసలు పోలికలు ఉన్నాయా? మోడీ దయాదాక్షిణ్యాలపై ఆధారపడి రాజకీయంగా నెట్టుకొస్తున్న చంద్రబాబు కూటమిని సస్టైన్ చేయాలి అంటే అసలు మేజర్ ఛాలెంజెస్ ఏంటి? ఏడాదిన్నర అయ్యిందో లేదో అప్పుడే కూటమి మీద వ్యతిరేకత వచ్చేసింది, రకరకాల ఆరోపణలు వచ్చాయి అని రాజకీయ ప్రత్యర్థులు ఎలిగేషన్ చేయడము, స్పీడ్ పెంచేందుకు ట్రై చేయడం చూస్తూ ఉన్నాం. ఇంకో పక్కన కంప్లీట్ క్రాక్ డౌన్ తరహాలో విపక్షాన్ని కానీ వ్యతిరేక వాయిస్ని కానీ అణిచి పెట్టేందుకు కొత్త వ్యూహాలు సిద్ధం చేసుకుంటున్న చంద్రబాబు 25 ఏళ్ల పాటు కూటమి అధికారంలో ఉంటుంది అని చెప్పడమే కాదు, మోడీ విజన్ 2047లో ఏపీ ఇన్స్ట్రుమెంటల్ అవుతుంది అని చెప్పడానికి పొలిటికల్ అటెంప్ట్ చేస్తూ ఉన్నారు. వచ్చే నెలలో బీహార్లో గనక if in case వ్యతిరేకతలన్నింటినీ దాటి బీజేపీ కూటమి గెలిస్తే గనక అదిగో అక్కడ నాలుగోసారి గెలిచారు, ఐదోసారి గెలిచారు, ఆరోసారి గెలిచారు లాంటి లెక్కలు చెప్తూ ఇక్కడ కూడా అలాగే గెలుస్తామనే ప్రచారాన్ని ఇంకా విస్తృతంగా భారీగా చంద్రబాబు చేసి తీరతారు. ఇంతకీ బీహార్ లాంటి రాష్ట్రానికి, మహారాష్ట్ర లాంటి రాష్ట్రానికి ఏపీలో కూటమి సర్వైవ్ కావడానికి పోలికుందా? ఒకసారి బీహార్లో సినారియో ఏంటో చూద్దాం. బీహార్లో పొలిటికల్ సిచ్యువేషన్ ఏపీతో పోలిస్తే క్వైట్ కాంట్రాస్ట్, పూర్తి ఆపోజిట్ లో ఉంటుంది. సెంట్రిస్ట్ లెఫ్ట్ పార్టీగా ఉన్న ఆర్జేడీ బీహార్లో అతిపెద్ద పొలిటికల్ ఫోర్స్. సెంట్రిస్ట్ లెఫ్ట్ అంటే ఇండివిజువల్ గా ఉన్నట్టే కనబడుతుంది కానీ లెఫ్ట్ లీనియన్స్ ఉంటుంది ఆ పార్టీకి. అంటే అది ఎట్టి పరిస్థితుల్లోనూ రైట్ వింగ్ తో బీజేపీతో కలవలేదు. లెఫ్ట్ పార్టీలతో ఆర్జేడీకి పొత్తుంటుంది, గెలిచినా ఓడినా చచ్చినట్టు కాంగ్రెస్ తోనే పడి ఉండాలి తప్పితే బీజేపీ వైపు రాదు. ఎందుకు అంటే వాళ్ళ ఐడియాలజీ అలాంటిది, ముస్లిం బేస్ తో ఉన్న పార్టీ అది. ఆ తర్వాత అద్వానీ రథయాత్రను అడ్డుకోవడం లాంటి చారిత్రక ఘట్టాలతో ఎస్టాబ్లిష్ అయిన చరిత్ర ఆ పార్టీ నాయకత్వాన్ని. అందుకోసమే బీహార్లో ఎట్టి పరిస్థితుల్లోనూ బెగ్ బారో are steel అన్నట్టుగా ఏదో రకంగా గెలవడం అనేది మోడీకి తప్పనిసరి ఇప్పుడు కూడా. ఎందుకంటే బీహార్ అనేది కేవలం ఒక అసెంబ్లీ ఎన్నిక మాత్రమే కాదు, పోతే ఒక ముఖ్యమంత్రి పీఠం కాదు పోయేది, కాంగ్రెస్ బలపడుతుంది, ఢిల్లీ మీద ఇంపాక్ట్ పడుతుంది. అందుకోసం నాసిరకమైన ట్రాక్ రికార్డు ఉన్న ముఖ్యమంత్రి నితీష్ కుమార్ని అడ్డం పెట్టుకుని అంతంత మాత్రం సక్సెస్ రేట్ ఉన్న అతుకుల బొంత లాంటి ఆ కూటమిని నెట్టుకొచ్చేందుకు బాధ్యతంతా భుజానేసుకుని కొత్త కొత్త హామీలు ఇచ్చి 75 లక్షల మంది మహిళల ఖాతాల్లో 10,000 చొప్పున వేసి ఆర్జేడీ నాయకత్వం మీద మరో రౌండ్ కేసులు బనాయించి ఏదో తన శక్తి కొద్దీ మోడీ ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అంటే లెఫ్టిస్ట్ ఓరియంటేషన్ ఉన్న పార్టీలు కాబట్టి కాంగ్రెస్, ఆర్జేడీ ఇంకా లెఫ్ట్ వాళ్ళని అడ్డుకుంటేనే కేంద్రంలో బీజేపీకి సర్వైవల్, అది అక్కడ ఈక్వేషన్. అందుకోసమే నితీష్ లాంటి బిలో యావరేజ్ రికార్డు ఉన్న పొలిటీషియన్ అడ్డం పెట్టుకుని బీహార్లో బండి నెట్టుకొస్తుంది బీజేపీ. వేరాజ్ మహారాష్ట్రలో కూడా ఇలాంటి పోలరైజేషనే వచ్చేసి సుదీర్ఘకాలం మిత్రపక్షంగా ఉన్న శివసేన ఉద్ధవ్ థాకరే కాంగ్రెస్ వైపు, ఎన్సీపీ వైపు వెళ్ళిపోతే ఇక మరో దారి లేక మహారాష్ట్రను వదులుకోలేరు. మోస్ట్ డెవలప్డ్ ముంబై లాంటి ఎకనామిక్ హబ్ అక్కడ ఉంది. అందుకని శివసేనకి ఎన్సీపీకి ప్రాక్సీలను క్రియేట్ చేసి రాజకీయంగా బీజేపీ అక్కడ జెండా ఎగరేయడాన్ని చూసేసాం. అంటే ఇక్కడ కూడా సేమ్ సినారియో. మీకు ఎప్పుడైనా సరే సెంట్రిస్ట్ లెఫ్ట్ ఓరియంటేషన్ ఉన్న పార్టీలు ఉన్న రాష్ట్రాల్లో బీజేపీ వ్యూహం ఇలాగే ఉంటుంది. ఎందుకంటే ఇది ఆ అసెంబ్లీ ఎన్నికలకి సంబంధించిన వ్యవహారం కాదు, ఢిల్లీకి సంబంధించిన పరిణామం. అందుకని వేరాజ్ ఏపీ ఆ రెండు రాష్ట్రాలతో పోలిస్తే ఎందుకు విభిన్నం? మూడు కారణాలు ఉన్నాయి. ఒకటి, ఏపీలో సెంట్రిస్ట్ లెఫ్ట్ ఓరియంటేషన్ ఉన్న పార్టీ విజిబుల్ గా ఏదీ లేదు. వైసీపీ అధికారంలో ఉన్న ప్రత్యక్షంగా పరోక్షంగా బీజేపీకి కేంద్రానికి మద్దతు ఇచ్చింది. రాజకీయ సర్వైవల్ కోసం చంద్రబాబు అయితే నేరుగా పొత్తు పెట్టుకుని బీజేపీ ఆశీస్సుల వల్లే రాజకీయ మనుగడ సాధించగలుగుతున్నారు. అంటే ఎటుపోయి ఎటొచ్చినా ఏ పార్టీ ఉన్నా గానీ కేంద్రానికి డోకా లేదు, మద్దతు కావాలంటే ఈ రెండు పార్టీలు కేంద్రంలో బీజేపీకే ఇస్తాయి. ఇది క్లియర్ కదా. ఆ తర్వాత ఇంకొక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఏంటంటే పొత్తు పెట్టుకున్నంత మాత్రాన బీజేపీ నేరుగా గెయిన్ అవుతున్నది కానీ బాగుపడి సస్తున్నది కానీ ఏమీ లేదు ఏపీలో. అంతే కదా, ఒక 8 మంది ఎమ్మెల్యే సీట్లు కేంద్రంలో అప్రతిహతంగా అధికారంలో ఉన్న పార్టీకి అది పెద్ద లెక్క కాదు. ఒక కేబినెట్ మంత్రి పదవి, ఆ మంత్రి కూడా టీడీపీ నాయకత్వాన్ని మెప్పించడానికి నిరంతరం ట్రై చేస్తుంటారు 24/7. ఈ పొత్తు పెట్టుకోవడం వల్ల నేరుగా జుడిషియస్ పవర్ షేరింగ్ ఉందా అంటే లేదు. పోనీ అధికారంలో ఉండటం వల్ల బీజేపీ ఏమైనా ఎదుగుతుందా, అడుగు ముందుకు పడుతుందా అంటే ఏమీ పడదు. ఇదివరకు పడలా, ఇంతకు ముందు కూడా పడదు. అంటే పొత్తు వల్ల నేరుగా వాళ్ళకి లాభమేం లేదు. కాకపోతే బై కంపల్షనో లేదంటే కనుక కేంద్రంలో మద్దతు కోసం మిగతా వాళ్ళ వైపు టీడీపీ వెళ్ళకూడదు కాబట్టి పొత్తులో ఉండాలి అని కూటమి కట్టింది బీజేపీ. ఇలాంటి టైంలో కూటమి సర్వైవల్కి డిసైడింగ్ ఫ్యాక్టర్ అసలు ఒరిజినల్ లైన్ ఏంటి అని చూస్తే మోడీ దయాదాక్షిణ్యాలు, ఆయన పొలిటికల్ వ్యూహాలు. ఇప్పుడు నాలుగో విడత మోడీ నాయకత్వంలోనే బీజేపీ సార్వత్రిక ఎన్నికలకి సిద్ధమవుతుంది. ఆ టైంకి ప్రాంతీయంగా ఏ పార్టీ బలంగా ఉంటుంది, ఏ రాష్ట్రంలో ఏ పార్టీ వైపు జనం చూస్తున్నారు అనే దాన్ని బట్టి బీజేపీ వ్యూహాలు ఎప్పుడూ డిసైడ్ అవుతాయి. రాజకీయంగా మనం ఎంతైనా ప్రచారం చేసుకోవచ్చు, మీడియా హంగు ఆర్భాటంతో పబ్లిసిటీ ఇచ్చుకోవచ్చు, కానీ ఇంటెలిజెన్స్ బ్యూరో ఉంటుంది. గ్రౌండ్ లెవెల్ పొలిటికల్ రియాలిటీ తీసుకునేందుకు ఢిల్లీకి మోడీకి సపరేట్ టెంటికల్స్ ఉంటాయి. వాటితో వాస్తవాన్ని ఎప్పటికప్పుడు గ్రహిస్తూ ఉంటారు. ఒకసారి మొగ్గు మారుతోంది టీడీపీ వైపు నుంచి అవతల పక్కకి అని అనుకుంటే గనక ఇక డెసిషన్ ఎలా ఉండొచ్చు అనేది 2019లో ఆల్రెడీ చూసేసాం. మాట వరుసకి చంద్రబాబు వైసీపీ ట్రాప్లో పడుతున్నారు అని అన్నారే గాని చంద్రబాబు వెళ్ళిపోవడం వల్ల మాకు నష్టం లేదు అనే క్లారిటీ మోడీకి ముందు నుంచి ఉంది. అందుకే అప్పట్లో తాను యుద్ధం చేస్తున్నాను అనుకుని చంద్రబాబు సీరియస్గా తీసుకుంటే చంద్రబాబుని మోడీ చాలా లైట్ తీసుకున్నారు. ఎందుకంటే పొలిటికల్ ఫార్చ్యూన్స్ ఏపీలో షిఫ్ట్ అయిపోయాయి అనే విషయం మోడీకి క్లియర్గా తెలుసు. ఇదంతా చూస్తే మనకు ఒక్కటే అర్థమవుతుంది, ఏపీలో ఎటు అడ్వాంటేజ్ ఉంటే అటు మోడీ బీజేపీ చూస్తారు, ఆలోచిస్తారు, వాళ్ళ మద్దతు తీసుకునేందుకు ట్రై చేస్తారు. ఒకవేళ హిందీ బెల్ట్లో యూపీలో బీహార్లో విపక్షాలు పుంజుకుని బీజేపీ గనక ఇప్పట్లాగే మెజారిటీ మార్కుకు దూరంగా ఉందనుకోండి, ఏపీలో 20 సీట్లు ఎవరు గెలుస్తారో వాళ్ళ మద్దతే కీలకం కాబట్టి ఏపీలో ఎవరుంటే వాళ్ళతో ఉండటం అనేది బీజేపీకి మోడీకి అవసరం. వీటన్నింటిని బట్టి చూస్తే ఒక్కటే అర్థమవుతుంది, మహారాష్ట్ర బీహార్లో ఉన్న పొలిటికల్ కంపల్షన్ మోడీకి ఏపీ విషయంలో లేదు. ఆ తర్వాత లెఫ్టిస్ట్ ఓరియంటేషన్, కాంగ్రెస్ టిల్ట్ ఉన్న పార్టీ ఏపీలో ఏదీ లేదు రెండు ప్రాంతీయ పార్టీల్లో. పైగా ఇంకా అవసరమైతే చంద్రబాబే కాంగ్రెస్ వైపు చూస్తారేమో గతంలో చూసినట్టుగా. జగన్కి అలాంటి ఆలోచన కానీ కేసులు పెట్టిన పార్టీ అనే వ్యక్తిగత వైరం ఉండటం వల్ల కానీ జగన్ కాంగ్రెస్ వైపు చూసే అవకాశాలు తక్కువ అని కూడా మోడీ నమ్ముతారు. కాబట్టి ఇక్కడ బలంగా ఉన్న పార్టీ వైపు మోడీ మొగ్గుతారు వచ్చే ఎన్నికల నాటికి అనేది వాస్తవం. అంటే కూటమి సర్వైవల్ అనేది చంద్రబాబు ప్రచారాన్ని బట్టో, వ్యూహాలను బట్టో, లేకపోతే ఆయన విజన్ని బట్టో కాదు, మోడీ రాజకీయ అవసరాలను బట్టి ఉంటుంది కదా. ఈ లెక్కన మరి 25 years కూటమి అనే ప్రచారం కేవలం ఒక ఇల్యూజన్, ఆశాభావం చంద్రబాబుది, అంతే తప్ప అది క్లియర్ కట్గా కనిపించే రాజకీయ వాస్తవం అయితే కాదు. ప్రాక్టికల్గా ఆలోచిస్తే నిజాలు ఎలా ఉంటాయి అంటే, ఏపీలో నువ్వు బలంగా ఉంటే నీ వైపు ఉంటారు, లేదు ప్రత్యర్థులు బలపడ్డారు అనుకుంటే అటువైపు చూస్తారు, ఆశీస్సులు అటువైపే అందిస్తారు. ఇదే ఏపీ పొలిటికల్ రియాలిటీ. మరి ఇలాంటప్పుడు మనం మిగతా రాష్ట్రాలతో పోల్చుకోవడానికి లేదు. అలాగే క్షేత్రస్థాయిలో జనం వైపు నుంచి వ్యతిరేకత వస్తూ ఉన్నప్పుడు దాన్ని తప్పించుకోవటం కూడా అంత సులభం కాదు. కాబట్టి చంద్రబాబు వ్యూహాత్మకంగా జగన్ని రాజకీయంగా నిలువరించేందుకు నిత్యం ప్రయత్నం చేస్తూనే ఇంకో పక్కన 25 ఏళ్లుంటాము అని జనం మైండ్ మేకోవర్ చేయడానికి ట్రై చేస్తూ ఉన్నారు. ఆ ప్రచారంతో ఒక పాజిటివ్ వైబ్ని అరువు తెచ్చుకునేందుకు ట్రై చేస్తూ ఉన్నారు. అంతే అర్థమవుతుంది ఈ సినారియో ఆలోచిస్తే. మీరేమంటారు?